బ్రహ్మరాక్షస సమూహం ఇది ఘోషించుచుండే ఘోషించుచుండే రుక్కుల క్రమంబు. కాబోలు వీరు వికట జీవ బాంధవుల్ హడలుచుండిరి మహత్తారవములా. కాబోలు వారు టక్కరి భూత మాంత్రికుల్ నెమకుచుండిరి కపాలముల కొరకు. కాబోలు అవి పిశాచి బాంధవ శ్రేణి వలలంపు భూమంపు బంతి సాగే చిట్లుచున్నవి కాబోలు చితులలోన కాల్చబడెడు శవాల కంకాల ఎస్థి అట పెఠీల్ పెఠీల్ మని రవములే యొసగుచుండే దిక్కులన్నింట దిక్కులన్నింట మానో పిక్కటిల్లా. హా, హా, హా. నేనెంత పొరపడితిని, ఎంత పొరపడితిని. సగము కాలుచు, సగము కాలుచు బరువు లేక పైకి లేచుచున్న ఈ శవమును చూసి ప్రాణిగా భావించితిని కదా. అయ్యయ్యో, అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాలిని గొల్పెడిది, ఎంత జాలిని గొల్పెడిది. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబున, మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబున, నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబులుండందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందు కట్టెలన్ కాలుచు ఆ ఇల్లాలును రాదు, ఆ పుత్రుడు రాడు, ఆ పుత్రుడు తోడై రాడు తప్పింపగా.
ఈ దేహం ప్రాణం ఉన్నంత వరకే ఇది నాది, అది నీది అని ఊరికే వాపోతుంటాం. మరి ఈ దేహమే శాశ్వతం కాదు. నా ఆస్తి, నా ఐశ్వర్యము, నా భార్య, నా కుమారులు, నా బంధువులు, మా వాళ్ళు, నా కులము, నా మతము, నా రాజ్యము, ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. మరి అంతములేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సుంత ఎరుంగరు. బాటసారులే, బాటసారులే, కాంతల్ పుత్ర పౌత్రుల్ బాటసారులే, కాలము తీరిన జీవి జీర్ణమౌ కొంత విధంబున విడచిపోవుట తథ్యము. దేహమనిత్యమని, ఈ దేహమనిత్యమని సుంత ఎరుగరు. అంతములేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సుంత ఎరుంగరు. మన బస్సులో యాక్సిడెంట్లో ఒక కుటుంబం అంతా కూడా భార్య, బిడ్డలు, భర్త, భార్య, పిల్లలు ఇద్దరు వాళ్ళ కుటుంబమే వెళ్ళిపోయినారు సార్. మరి శ్మశాన ఘట్టంలో భార్య పోగొట్టుకున్నవాడు, కొడుకును పోగొట్టుకున్నవాడు, తండ్రిని పోగొట్టుకున్నవాడు, తల్లిని పోగొట్టుకున్నవాడు, వాళ్ళ యొక్క విషాద గాథలు ఎట్లుంటాయంటే సార్, కన్న తీపికి, కన్న తీపికి తల్లి కడుపు లోపల కాలుచు ఆరక మండెడు మంట కారు చిచ్చు. ఏ పాప పుణ్యమెరుగని మోపుపై బద్దలైపోయెను భాండశయము. మూడు నాళ్ళైన ముచ్చట తీరక ముందే మెడలోన తెగిన నల్ల పూసల సౌరు. కన్నీరు మున్నీరుగా కన్నీరు మున్నీరుగా ఆర్ద్ర హృదయాలు కరగి కరగి కార్చిన కరుణరసము. కాలపురుషుని గర్భాన కలసిపోయే చితికిపోయిన పాత హస్తికలతోడ, చితికిపోయిన పాత హస్తికలతోడ తరులుచున్నవి బూడిద బుగ్గి కలసి. కలదా, కలదా లాభము నే బాష్ప కణమురాల్ప కలదా.